గగన్ ఐదు వందల కోట్లకు గవర్నమెంట్ వాళ్ళ ల్యాండ్ని వేలంపాట్లో సొంతం చేసుకున్న తర్వాత శరత్ చంద్ర అక్కడున్న కొంతమందితో, రెండేళ్లలో ఆ ల్యాండ్ వాల్యూ ఐదు వందల కోట్లకి మించదు, అటువంటిది ఐదు వందల కోట్లకు కొన్నాడంటే అతను ఫూల్ అని మీకు అర్థం కావడం లేదా? బిజినెస్కి మనలాంటి తెలివి కల వాళ్ళే కాదు, అప్పుడప్పుడు ఇటువంటి ఫూల్స్ కూడా వస్తారు. ఆ విషయం ప్రూవ్ చేయాలని నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పి శరత్ చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్ శరత్ చంద్ర దగ్గరికి వచ్చి, ఫర్ your kind information, నేను ఆ ల్యాండ్లో ఒక అద్భుతమైన టౌన్షిప్ని కన్స్ట్రక్ట్ చేయబోతున్నాను. ఆ టౌన్షిప్ అక్కడ ఏర్పడిన తర్వాత ఐదేళ్లలో ఆ ల్యాండ్ వాల్యూ వెయ్యి కోట్లకు పెరుగుతుందని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అక్కడున్న మరొక బిజినెస్ మ్యాన్, నిజంగా మీ ఆలోచన అద్భుతం గగన్ గారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో శరత్ చంద్రకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఆ టౌన్షిప్కి నా కాబోయే భార్య పేరు పెట్టబోతున్నాను, హర్ నేమ్ is భూమి అని చెప్పి గగన్ అంటూ ఉంటే శరత్ చంద్రకు మరింత ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. రే గగన్, నువ్వు కట్టబోయే టౌన్షిప్కి నా కూతురు పేరు పెట్టడం ఏంట్రా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్, రే శరత్ చంద్ర, మాట్లాడితే భూమి నా కూతురు నా కూతురు అంటున్నావు, అసలు నువ్వు భూమిని ఎప్పుడు కన్నావు? తనేమి నీ రక్తం పంచుకొని పుట్టిన కూతురు కాదు కదా, తన మీద నువ్వు పెత్తనం చేయడానికి అని చెప్పి గగన్ శరత్ చంద్రతో అంటూ ఉంటే ఇక శరత్ చంద్ర, రే గగన్ నిన్ను ఇప్పుడే ఇక్కడే చంపేస్తాను అని చెప్పి గగన్ మీదకి వస్తూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ శరత్ చంద్రని ఆపుతూ, బావా ఇక్కడ గవర్నమెంట్ అఫీషియల్స్ అందరూ కూడా ఉన్నారు, కాస్త ఊరుకో బావా, దండం పెడతాను అని చెప్పి కృష్ణప్రసాద్ శరత్ చంద్రాని ఆపుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత గగన్, ఇప్పుడు చెప్తున్నాను విను, భూమి నా కాబోయే భార్య, నీ కూతురంటూ ఇంకా నీ ఇంట్లో ఎందుకు పెట్టుకోవడం, నా ఇంటికి పంపించేసే. అలా నువ్వు పంపించకపోతే రేపు ఉదయం పది గంటలకి నేనే నీ ఇంటికి వస్తాను, భూమికి బొట్టు పెట్టి నా ఇంటికి తీసుకొచ్చేసుకుంటాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శరత్ చంద్ర, నువ్వు కనుక భూమి కోసం నా ఇంట్లో అడుగు పెడితే శవంగానే వెళ్తావు అని అంటూ ఉంటాడు. లేదు, భూమితో వెళ్తాను, రేపు ఉదయం భూమిని తీసుకొని నీ ఇంటి నుండి అడుగు బయట పెడతాను అని చెప్పి గగన్ శరత్ చంద్రతో ఛాలెంజ్ చేస్తాడు. ఇక గగన్ ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత శారద గగన్ అదోలా ఉండడం చూసి, రే గగన్ ఏమైందిరా అని చెప్పి అంటూ ఉంటే, ఇందాక నేను కంపెనీకి సంబంధించి ఒక ఆక్షన్కి వెళ్ళానమ్మా, అక్కడ ఆ శరత్ చంద్ర గాడు అడ్డుపడ్డాడు. మాటి మాటికి భూమిని తన కూతురు తన కూతురు అంటూ ఉంటే నాకు ఒళ్ళు మండిపోతుంది. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను, రేపే భూమిని నా భార్యగా నా ఇంటికి తీసుకొచ్చేసుకుంటాను అన్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో శారద, చాలా మంచి నిర్ణయం తీసుకున్నావురా, ఆ శరత్చంద్ర పద్ధతి నాకు కూడా నచ్చడం లేదు. భూమి మన మనిషి, మన మనిషి మీద ఆయన ఎందుకు పెత్తనం చేస్తున్నాడో తెలియడం లేదు. నువ్వు భూమిని తీసుకువస్తానని చాలా మంచి పని చేశావు. నా కోడలి రాకతో మళ్ళీ ఇల్లు కలకల్లాడుతుంది అని చెప్పి శారద అంటూ ఉంటే పూర్ణి కూడా ఆనందపడిపోతూ, అంటే అన్నయ్య రేపు నువ్వు భూమిని ఇక్కడికి తీసుకురాబోతున్నావు అనమాట. అయితే నేను హ్యాపీగా భూమితో డాన్స్ చేయొచ్చు. భూమి నాకు కొత్త కొత్త స్టెప్పులు నేర్పిస్తుంది. ఈ మధ్య భూమి లేకపోవడంతో నేను కూడా చాలా లేజీగా తయారవుతున్నాను, వెయిట్ కూడా బాగా గెయిన్ అవుతున్నాను అని చెప్పి పూర్ణి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరో పక్క కృష్ణప్రసాద్, శరత్చంద్ర వీళ్ళంతా కూడా ఇంటికి తిరిగి వస్తారు. ఇక శరత్చంద్ర చాలా కోపంగా చైర్లో కూర్చొని ఉంటాడు. అప్పుడు మీరా, అపూర్వ వీళ్ళంతా కూడా శరత్చంద్ర దగ్గరికి వస్తారు. ఏమైంది బావా, ఎందుకు అలా ఉన్నావు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే శరత్చంద్ర ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతాడు. ఇక మీరా కూడా కంగారు పడుతూ కృష్ణప్రసాద్తో ఏమైందండి, ఎందుకు అన్నయ్య అలా ఉన్నారు అని చెప్పి అడుగుతుంటే, ఇందాక మేము ఒక గవర్నమెంట్ ల్యాండ్ని ఆక్షన్లో కొనడానికి వెళ్ళాము. ఆ ల్యాండ్ బావ కాకుండా వేరొకరికి దక్కింది, అందుకే బావ అలా ఉన్నారు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అన్నయ్య, ఇప్పటి వరకు నువ్వు ఏ ఆక్షన్కి వెళ్ళినా కూడా నువ్వే దాన్ని సొంతం చేసుకునేవాడివి. మరి ఈరోజు అలా ఎలా ఆ ల్యాండ్ నీకు మిస్ అయింది, ఇంతకీ దాన్ని ఎవరు సొంతం చేసుకున్నారు అని చెప్పి మీరా అంటూ ఉంటే గగన్ అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అనుకున్నాను ఆ గగన్ గాడు మన ఇంటి విషయాలతో పాటు బిజినెస్ విషయాల్లో కూడా ఎందుకు తలదూరుస్తున్నాడో తెలియడం లేదు అని చెప్పి అపూర్వ మండిపడుతూ ఉంటుంది. తర్వాత శరత్చంద్ర, అపూర్వ రేపు ఉదయం పది గంటల వరకు ఇంటికి రమ్మని పంతులు గారికి ఫోన్ చేసి చెప్పు అని అంటూ ఉంటారు. దాంతో అపూర్వ షాక్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు పంతులు గారు ఎందుకు బావా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శరత్చంద్ర, భూమి నా కూతురని నేను అనుకుంటున్నాను, నన్ను తండ్రి అని భూమి అనుకుంటుంది, కానీ అంతకు మించి మా మధ్య ఎటువంటి బంధం లేదు. ఆ గగన్ గాడు ఇదే విషయం గురించి ప్రస్తావన తీసుకొచ్చి నన్ను వేలెత్తి చూపించాడు. అందుకే ఇకపై అటువంటి వాళ్ళందరికీ చెప్పుతో కొట్టినట్టుగా సమాధానం చెప్పాలనుకుంటున్నాను. భూమిని దత్తత తీసుకోవాలనుకుంటున్నాను అని శరత్చంద్ర అనగానే అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇప్పటికిప్పుడు భూమిని దత్తత తీసుకోవడం ఎందుకు బావా? భూమికి ఇక్కడ ఏం తక్కువైందని తనని కూడా మనం సొంత మనిషిలాగే చూసుకుంటున్నాం కదా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక గోరింటాకు సుజాత అపూర్వతో, అమ్మాయి నీ కొంప మునిగిపోయినట్టే, ఇప్పుడేమో అల్లుడు గారు భూమిని దత్తత తీసుకుంటానంటున్నారు, రేపు ఆస్తి కూడా రాసిస్తానంటారు, అప్పుడు నువ్వు నీ కూతురు రోడ్డు మీద అడుక్కు తినాలి అని గోరింటాకు సుజాత అంటూ ఉంటే నువ్వు కాస్త ఆగుతావా పిన్ని అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఒక్కసారి ఆలోచించి నిర్ణయం తీసుకో బావా, భూమి తన వాళ్ళ కోసం వెతుకుతుంది కదా, రేపు ఎప్పుడైనా తన వాళ్ళు తిరిగి వస్తే నువ్వు దత్తత తీసుకుంటే ఏం బాగుంటుంది అని చెప్పి అపూర్వ ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర ఒకవేళ భూమి కన్న వాళ్ళు తిరిగి వస్తే ఏం చేయాలో అప్పుడు ఆలోచిద్దాం అపూర్వ, ప్రస్తుతానికి మాత్రం నేను భూమిని దత్తత తీసుకోవాలని నిర్ణయించుకున్నాను అని చెప్పి శరత్చంద్ర నువ్వు ఫోన్ చేస్తావా పంతులు గారికి నన్ను ఫోన్ చేయమంటావా అని చెప్పి అంటూ ఉంటే వద్దు బావా నేనే ఫోన్ చేసి చెప్తాను అని అపూర్వ పంతులు గారికి ఫోన్ చేసి రేపు ఉదయం పది గంటల వరకు మా ఇంటికి రండి అని చెప్పి మా ఇంట్లో ఉంటున్న భూమిని మేము దత్తత తీసుకోవాలనుకుంటున్నామని అపూర్వ పంతులు గారికి చెప్తుంది. ఇక దాంతో శరత్చంద్ర కృష్ణప్రసాద్ దత్తతకు సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా నువ్వే చూసుకోవాలని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత భూమి బయటకు వెళ్ళి ఇంటికి తిరిగి వస్తుంది. అప్పుడు కృష్ణప్రసాద్, అమ్మ భూమి వచ్చావా, నీకోసమే ఎదురు చూస్తున్నాను, ఒకసారి ఇలా రా, నీతో అర్జెంటుగా ఒక విషయం మాట్లాడాలని చెప్పి కృష్ణప్రసాద్ భూమిని పక్కకు తీసుకెళ్తాడు. ఏంటి మామయ్య ఎందుకు అలా ఉన్నారు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్, ఏం చెప్పమంటావమ్మా, ఇందాక మేము ఆక్షన్కి వెళ్ళాము, అక్కడ చాలా పెద్ద గొడవ జరిగింది. గగన్ మీ నాన్న ఇద్దరూ కూడా ల్యాండ్ కోసం పోటీ పడ్డారు. ఆ ల్యాండ్ సొంతం చేసుకొని గగన్ అక్కడ ఒక టౌన్షిప్ కట్టి ఆ టౌన్షిప్కి నీ పేరు పెడతానన్నాడు. అప్పటి నుండి మీ నాన్నకు ఒళ్ళు మండిపోతుంది. రేపు నీకు బొట్టు పెట్టి తీసుకువెళ్తానని గగన్ మీ నాన్నతో ఛాలెంజ్ చేశాడు. అలా జరగనివ్వకుండా ఉండడం కోసం అని చెప్పి మీ నాన్న నిన్ను రేపు దత్తత తీసుకోవాలనుకుంటున్నాడు అని శరత్ చంద్ర గురించి గగన్ గురించి కృష్ణప్రసాద్ భూమికి చెబుతూ ఉంటే భూమి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మామయ్య ఇప్పటికే వీళ్ళ మధ్య ఉన్న గొడవలతో నలిగిపోతున్నాను, ఇప్పుడు కొత్తగా ఈ సమస్య వచ్చింది. నాన్న దత్తత తీసుకుంటున్నందుకు సంతోషపడాలో లేదంటే గగన్ గారు నన్ను తీసుకువెళ్తానన్నందుకు సంతోషపడాలో ఏమీ అర్థం కావడం లేదు. గగన్ గారితో వెళ్తే నాన్నకు దూరం అవుతాను, నాన్న కూతురుగా ఉంటే గగన్ గారికి దూరం అవుతాను, ఏం చేయాలో ఏమీ అర్థం కావట్లేదు అని భూమి అంటూ ఉంటే, అమ్మ భూమి అంతా ఆ భగవంతుడే చూసుకుంటాడు, నువ్వేం కంగారు పడకమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ భూమికి ధైర్యం చెబుతూ ఉంటాడు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే అపూర్వ పంతులు గారికి ఫోన్ చేసి దత్తత కార్యక్రమం క్యాన్సిల్ అయిందని నేను మళ్ళీ ఫోన్ చేస్తానని చెప్తుంది. అదేంటమ్మాయి పంతులు గారికి ఫోన్ చేసి అలా చెప్పావేంటి అని గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ దత్తత కార్యక్రమం జరగడానికి వీల్లేదు. అదే కనుక జరిగితే బావ కూతురుగా దానికి కూడా నక్షత్రకి ఎన్ని హక్కులు వస్తాయో దానికి కూడా అన్ని హక్కులు వస్తాయి. వాటిని అడ్డం పెట్టుకొని నన్ను ఒక ఆట ఆడుకుంటుంది. అందుకే దత్తత జరగకుండా ఉండడం కోసం ఇలా చేస్తున్నాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక పది గంటలు అవ్వొస్తూ ఉంటే శరత్చంద్ర అపూర్వతో, అపూర్వ పంతులు గారికి ఫోన్ చేసి రమ్మని చెప్పావు కదా అని అంటూ ఉంటాడు. రమ్మని చెప్పాను బావా, కానీ ఇంకా ఎందుకు రాలేదో తెలియడం లేదు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక ఇంతలో పది గంటలు మోగగానే గగన్ శరత్చంద్ర ఇంట్లో అడుగు పెడతాడు. భూమి భూమి అని చెప్పి భూమిని పిలుస్తూ ఉంటాడు. ఇక శరత్చంద్ర, రే గగన్ మర్యాదగా నా ఇంట్లో నుండి బయటకు నడు అని చెప్పి భూమి ఎక్కడికి రాదు అని అంటూ ఉంటే, చెప్పాను కదా శరత్చంద్ర, భూమిని తీసుకున్న తర్వాతే ఇక్కడి నుండి వెళ్తానని అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. భూమి ఎక్కడికి రాదు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. భూమి కిందకు వచ్చిన తర్వాత గగన్ భూమి చెయ్యి పట్టుకొని పద భూమి మన ఇంటికి వెళ్దాం అని చెప్పి గగన్ అంటూ ఉంటే, నా కూతురు చెయ్యి వదలరా అని శరత్చంద్ర గొడవ పడుతూ ఉంటాడు. పట్టుకుంది వదలడానికి కాదు అని చెప్పి గగన్ అలా తనతో పాటు తీసుకువచ్చిన కుంకుమని భూమి నుదుటిన పెట్టి, భూమి ఇప్పుడు నువ్వు నా భార్యవి అయిపోయినట్టే, ఇప్పుడు ఎవరికి కూడా నేను ఆపే హక్కు లేదు, పద మన ఇంటికి వెళ్దాం అని చెప్పి అలా గగన్ అంటూ ఉంటే మీరా నక్షత్ర వీళ్ళంతా కూడా షాక్ అవుతూ ఉంటారు. కరెక్ట్గా గగన్ భూమి నుదుటిన బొట్టు పెట్టడానికి చెర్రీ బయట నుండి ఇంటికి వస్తాడు. ఇక అలా గగన్ భూమికి బొట్టు పెట్టడం చూసిన చెర్రీ ఒక్కసారిగా షాక్ అయ్యి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. అన్నయ్య ప్రేమించింది భూమినా అని చెప్పి చెర్రీ షాక్ అవుతూ ఉంటాడు. ఇక శరత్ చంద్ర, రే గగన్, నీ ఇష్టానికి నువ్వు నా కూతురి నుదుటిన బొట్టు పెట్టి భార్య అయిపోయిందంటే సరిపోయిందా? పెళ్ళవ్వడం అంటే మెడలో తాళి పడాలి, అప్పుడే పెళ్లి జరిగినట్టు అని చెప్పి శరత్ చంద్ర అంటూ ఉంటే, ఓ నీ దృష్టిలో తాళి కడితేనే పెళ్లి జరిగినట్టు కదా, అయితే నీ కళ్ళ ముందే భూమి మెడలో తాళి కడతాను అంటూ తనతో పాటు తీసుకువచ్చిన తాళిని భూమి మెడలో కట్టేస్తాడు. ఒక్క క్షణం ఏం జరుగుతుందో అర్థం కాక భూమి అలా షాకింగ్గా నిలబడిపోయి ఉంటుంది.
ఇక తేరుకొని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే అప్పటికే గగన్ తన మెడలో తాళి కట్టేస్తాడు. భూమి, ఇప్పుడు నువ్వు నా భార్యవి అయిపోయావు, ఎవరు కూడా మనల్ని విడదీయలేరు, పద మన ఇంటికి వెళ్దాం అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక గగన్ చేసిన పనికి శరత్ చంద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. కృష్ణప్రసాద్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.